జనరేషన్లో కూడా అర్థం చేసుకునే భర్త ఉన్నాడా అనిపిస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. నిన్న పెట్టే వీడియోకి అయితే మంచిగా రీచ్ అనేది వచ్చిందండి. వ్యూస్ అయినా, సబ్స్క్రైబర్స్ అయినా, లైక్స్ అయినా చాలా బాగా వచ్చాయి. మీరు ఇచ్చే సపోర్ట్ నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. మా ఆయన గురించి సింపుల్గా చెప్తానండి. ఈ జనరేషన్లో అబ్బాయిలతో పోల్చుకుంటే చాలా చాలా బెస్ట్ అనమాట. నాకు కొందరు కామెంట్లు చేస్తారు, అక్క మా ఆయన నన్ను లవ్ మ్యారేజ్ చేసుకున్నా సరే నాకు విలువ ఇవ్వడు అక్క, ఇంకా అత్తమామ కూడా నాకు విలువ ఇవ్వరక్క, ఆయన కూడా పిల్లలు కూడా పట్టించుకోరని చెప్పి చాలా కామెంట్స్ అయితే వస్తాయి. ఇంకా మా ఆయన గురించి అయితే సింపుల్గా చెప్తాను. ఆయన నన్ను తీసుకెళ్ళప్పటి నుంచి ఈ రోజు కూడా ఏ కష్టం కూడా నాకు తెలియకుండా అయితే పెంచాడనమాట. నేను ఏదైనా కానీ బాబు పెద్దోడు అయ్యాడు కదా, నేను కూడా డ్యూటీ చేస్తాను అనేసి అంటే, వద్దు నువ్వు బాబుని చూసుకో, కష్టమో నష్టమో నేనే పడతాను, నువ్వు బాబు హ్యాపీగా ఉండాలి, నాకు అదే చాలు అనేసి అన్నట్టు అయితే మాట్లాడతారనమాట. ఇంకా మంచిగా చేసే 1 రూపాయి అయినా 2 రూపాయలైనా కూల్ అనేది చేతికైతే ఇస్తారండి. నాకు తెలిసి నా ఫ్రెండ్ సర్కిల్లోనే లక్షలు లక్షలైనా 50,000 అయినా 30,000 అయినా సరే వాళ్ళ చేతికైతే రూపాయి ఇవ్వరు. కానీ నా భర్త మాత్రం మంచిగా డ్యూటీ చేస్తాడు. ఒళ్ళు బద్ధకము అవి ఇవి ఏముండదు తనకి. మంచిగా డ్యూటీ చేసుకుని ఇంకా వచ్చిన రూపాయి అయినా 2 రూపాయలైనా మంచిగా లెక్క అనేది అప్ చెప్తాడనమాట. ఇంకా నాకైనా బాబుకైనా ఇంకా ఉన్న సిచ్యువేషన్ బట్టి నేను ఏం అడగను, అంటే నాకు ఇది కావాలి కానీ నాకు అది కావాలి కానీ అనేసి అయితే నేను అడగను. కానీ నేను అడగకపోయినా సరే నాకు ఏదైనా అవసరం ఉన్న వస్తువు ఒకవేళ నాకు అవసరం అయ్యింది అంటే ఖచ్చితంగా నాకు చెప్పగానే కొనేసి అయితే తీసుకొస్తారు. అంత బాగా చూసుకుంటారనమాట. బాబుకు కూడా మంచిగా ఆడు ఫుడ్ విషయంలోనైనా సరే ఒక రూపాయి ఎక్కడైనా ఉంచడమైనా సరే మంచిగా అయితే చూసుకుంటాడండి. ఇంకా ఇంకా బయట వాళ్ళతో ఫ్రెండ్స్తో తిరుగుతాను, తాగుతాను అదంటూ ఏమీ ఉండదు. సింపుల్గా డ్యూటీకి వెళ్ళి రావడం, ఇంకా మంచిగా ఇంటికి వచ్చి ఇంకా ఫ్యామిలీతో పిల్లలతో హ్యాపీగా గడపడం, ఇదే ఆయనకు తెలుసు అనమాట. ఇంకా నేను కూడా ఈ ధైర్యంతోనే యూట్యూబ్లోకి అనేది వచ్చాను. నాకైతే మంచి సపోర్ట్ అయితే ఇస్తారు. ఇంకా నేను వీడియోస్ పెడతాను అని చెప్పిన వెంబటే ఓకే నీ ఇష్టం అనేసి అయితే అన్నారు. చాలామంది నేను వీడియోలు పెడుతున్నానని ఇంకా తనకు పని పాట ఏం లేదా వీడియోలు తీసుకుంటుంది అనేసి అయితే అంటున్నారు. ఈ మాటలు మా ఆయనకి నేను చెప్తే, పుష్ప నేను నీకంటే నువ్వు బాధపడాలి, అమ్మ వాళ్ళు నీకంటే నువ్వు బాధపడాలి, అలెవరు అనేసి అంటే నీకెందుకే బాధ, నువ్వు మంచిగా వీడియోలు చేసుకో, వాళ్ళ మాట అస్సలు పట్టించుకోక అయితే అన్నారు. ఇంకా ఇంతకన్నా ఇంకేం కావాలండి ఏ ఆడపిల్లకైనా సరే. నాకైతే మామయ్య సపోర్ట్ ఎక్కువ ఉంది, హస్బెండ్ సపోర్ట్ కూడా ఎక్కువ ఉంది వీడియోస్ పరంగా. ఇంకా ఈ పూట వీడియో ఇదేనండి.